ముఖ్యంగా కౌలు రైతులకు అందరికీ పేరు పేరున ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి పిలవగానే తమ ఎంతో విలువైనటువంటి సమయాన్ని కేటాయించి మన కోసం వచ్చిన ముఖ్య అతిథులైనటువంటి సాగునీటి సాధన సమితి అధ్యక్షులైనటువంటి వ్యవస్థాపకులు గౌరవనీయులు శ్రీ బొజ్జ దశరథరామిరెడ్డి గారికి ధన్యవాదాలు. అదేవిధంగా రామకృష్ణ విద్యా సంస్థల అధినేత అయినటువంటి పెద్దలు గౌరవనీయులైనటువంటి జి రామకృష్ణ రెడ్డి గారికి కూడా చాలా ధన్యవాదాలు. అదేవిధంగా మనకు ఎంతో సహాయ సహకారాలు అందించినటువంటి గౌరవనీయులైనటువంటి అన్మల్ ఫౌండేషన్ చైర్మన్, ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆకుల రహీం గారికి, అదేవిధంగా సాగునీటి సాధన సమితి నంద్యాల జిల్లా అధ్యక్షుడైనటువంటి మాట గారికి, సీనియర్ రిపోర్టర్ అయినటువంటి ఉస్మాన్ గారికి, పెద్దలు నంద్యాల జిల్లా Red Cross Society chairman doctor Palla Dastagiri గారికి, అదేవిధంగా పెద్దలు ఎంతో మంది ఇక్కడ కూర్చున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అయితే ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ఇటీవల కురిసినటువంటి మోందా తుఫాను వల్ల ఎంతో మంది రైతులు నష్టపోయారు. పంటలు చేతికి వచ్చే టైంలో ఈ మోంథ తుఫాన్ బాధితులు చాలా మంది చాలా చోట్ల అన్ని విధాలు చాలా నష్టపోయారు. అయితే ప్రభుత్వం కూడా చాలా వరకు ముందు చర్యలు చేపట్టడం వల్ల ఎక్కువ నష్టపోకుండా కూడా మన రాష్ట్రము బాగుపడిందని, మన రాష్ట్ర ప్రభుత్వము ముందస్తు చర్యలు తీసుకోవడం వల్ల కూడా రాష్ట్రానికి ఎక్కువ నష్టం జరగలేదని కూడా మనం చూడొచ్చు. అయితే ముఖ్యంగా కౌలు రైతుల గురించి ఎందుకు ఈ కార్యక్రమం పెట్టామంటే, ముఖ్యంగా భూ యజమానులకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఫలితాలు, ఫలాలు అన్ని కూడా సకాలంలో అందుతాయి. కాకపోతే కౌలు తీసుకున్నటువంటి రైతులు చాలా మంది నష్టపోయినప్పటికీ కూడా వాళ్ళని ఆదుకోవడంలో కొద్దిగా జాప్యం జరుగుతుంది. అయితే ఈ జాప్యాన్ని పూర్తి చేసేందుకు మన నంద్యాల వాస్తవ్యులైనటువంటి ప్రముఖ వ్యాపారవేత్త శ్రీ గోల రాజేష్ గారు కౌలు రైతుల్ని తన వంతు సహాయంగా ఏదో సహాయంగా ఆదుకోవాలని ఉద్దేశంతో ఒక్కో కౌలు రైతుకు 3,000 రూపాయలు ఇచ్చి దాదాపు 100 మంది కౌలు రైతులు ఆదుకోవాలనేది ఆయన సంకల్పం, ఆయన ఉద్దేశం చాలా శ్లాఘనీయం, చాలా స్వాగతించాల్సిన అవసరం. కాకపోతే కౌలు రైతులు అన్నదాత మన దేశానికి వెన్నుముక లాంటి వారు. సో అన్నదాత ఎంత కష్టపడి ఆరుగాలం కష్టించి ఎండకు ఎండి వానకు తడుస్తూ పంటలు పండించి నానాగా యాటి ఇబ్బందులు పడి పంటలు పండించి ప్రతి ఒక్కరి కడుపుకు మనకు వచ్చే విధంగా చేస్తారు. సో ఈ కార్యక్రమం ఇంకా టైం లేట్ అవుతుంది కాబట్టి పెద్దలైనటువంటి మన మాట్లాడుతూ ఉస్మాన్ గారు మాట్లాడతారు.
రామకృష్ణ విద్యా సంస్థల అధినేత డాక్టర్ జి రామకృష్ణ గారికి నిన్న ఫోన్లో అడగడం జరిగింది. సార్, ఇలా చిన్న కార్యక్రమం పెట్టుకుంటున్నాము, మాకు మీ ఆడిటోరియం కావాలి అన్న వెంటనే ఫోన్లోనే ఆయన మాకు అవకాశం ఇచ్చారు. అలాగే ప్రతి ఒక్కరు ఏ కార్యక్రమం జరిగినా సార్ ముందుండి మనకు వస్తారు. ఈరోజు మీరు అర్జెంట్ ఫోటో చూస్తానంటే ఫస్ట్ మీరే మాట్లాడే ఒక 2 నిమిషాలు ఉండు సార్ అని చెప్పాను. కాబట్టి మన రామకృష్ణ డాక్టర్ రామకృష్ణ సార్ ఒక
వారి ఆధ్వర్యంలో కౌలు రైతులకి ప్రోత్సాహం ఇచ్చేటువంటి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి అధ్యక్షులు నూరు భాష గారికి, అలాగే ముఖ్య అతిథిగా చేసినటువంటి దశరథ రామరెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మిగతా పెద్దలకి, కార్యక్రమానికి హాజరైనటువంటి కౌలు రైతులకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కౌలు రైతులను ఆదుకోవడం కోసం ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు నూరు భాష వారి బృందాన్ని, వారి మిత్ర బృందాన్ని, అలాగే రాజేష్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. రైతులకి ఏమి ఇచ్చినా కూడా మనం రుణం తీర్చుకోలేము అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. పంట వేసినప్పటి నుంచి వచ్చే వరకు ఎప్పుడూ టెన్షన్, ఏం జరుగుతుందో, వాతావరణం ఎలా కనిపిస్తుందో అనేటువంటిది ఒకటి, అలాగే పురుగులు వచ్చి ఎట్లా నాశనం చేస్తాయి అనేటువంటిది ఇంకోటి. వీటి అన్నిటికీ తోడు మనం కౌలుకి చెల్లించడానికి అవకాశం లేకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాన్ని, చాలామంది ఆత్మహత్యలు కూడా పాల్పడుతున్నటువంటి విషయాన్ని మనం గమనించాం. అయితే రైతు ఎప్పుడు కూడా ధైర్యంగానే ఉండాలి. ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా ఈ సంవత్సరం కాకపోతే వచ్చే సంవత్సరం అయినా నన్ను దేవుడు ఆదుకుంటాడు అనేటువంటి భావనతో మనం ముందడుగులు వేస్తూ, మీరు ఆత్మహత్యలకి వీటికి పాల్పడడం వల్ల కుటుంబాలు నాశనం అవుతాయి తప్పితే, కుటుంబాన్ని ఇంకా ఇబ్బంది పెట్టిన వాళ్ళు అవుతారు తప్పితే దానివల్ల ప్రయోజనం ఉండదనేటువంటి విషయాన్ని గమనిస్తూ మీరు ధైర్యంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటూ, రైతు ఎప్పుడు క్షేమంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వేదికను అలంకరించిన పెద్దలు బుజ్జ దశరథరామిరెడ్డి గారికి, అలాగే రహీమన్న గారికి, మార్కన్న గారికి, నూరు భాష గారికి, ఉస్మాన్ గారికి, అలాగే ఇక్కడికి చేసిన రైతు సోదరులందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. రైతులది 10 ఏళ్ళు మట్టిలో పనిచేస్తే మనం 5 ఏళ్ళు నోట్లో పోతాయని చెప్పేసి ఇటీవల నేను సోషల్ మీడియాలో కొటేషన్ వినడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమం రైతులు ఈ వర్షాల ద్వారా చాలా నష్టపోయి తుఫాన్ ద్వారా కనీసం పంటని కలుపులు తీసుకోవడానికైనా ఏదైనా బాగు చేసుకోవడానికి కూడా ఇబ్బందులు పడే సమయంలో గొల్ల రాజేష్ గారు ఒక మన మీడియా సోదరుల ద్వారా రైతులకు ఉపయోగపడే అద్భుతమైన కార్యక్రమం చేయడము, అందులో మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు, ఒక మంచి కార్యక్రమానికి ఆహ్వానించినందుకు మన నూర్ బాషా గారికి, ఉస్మాన్ గారికి, మిత్రులందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మన భారతదేశంలో ముఖ్యంగా రైతుల మీద, రైతులు వ్యవసాయం చాలా ప్రధానమైన వృత్తి మన వాళ్ళకు. ఈరోజు బుజ్జా దశరథ కూడా మనకు మన ప్రాంతంలో నీళ్లు తాగడానికి ఎన్ని ఉద్యమాలు, ఎంతమందిని మనల్ని భాగస్వాములు చేసి మన ఇష్యూని ప్రతి ఒక్క ముఖ్యమంత్రి గారు ప్రతి ప్రభుత్వ దృష్టిలో తీసుకెళ్లి మన రైతులు ఆనందంగా ఉండాలంటే నీళ్ళు బాగుండాలని చెప్పి చాలా పోరాటం చేయడం జరిగింది మన నంద్యాల ప్రాంతానికి కూడా. ఎందుకంటే మన రాష్ట్రంలో విజయవాడ తర్వాత నంద్యాల కూడా అద్భుతమైన పోరాటాలకు, విజయాలకు కూడా కేంద్రము. ఖచ్చితంగా కూడా చాలా విషయాల్లో మనం ప్రభుత్వాన్ని, అధికారులని, అలాగే నాయకుల్ని కూడా ఈ విషయంలో చైతన్యపరచడంలో మన వాళ్ళు కొంతవరకు వాళ్ళ దృష్టికి విషయాన్ని తీసుకెళ్ళగలిగినారు. సక్సెస్ కూడా పూర్తి స్థాయిలో సక్సెస్ కూడా అవుతారని ఆశిస్తున్నాము. ఈ రోజు ఇలాంటి రైతులని ఆదుకునే కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి విజయవంతం చేయాలని ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ దొడ్డ దశరామరెడ్డి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే వేదికను అలంకరించినటువంటి డాక్టర్ రామకృష్ణ గారికి, అట్లాగే ఇక్కడ వేదిక డాక్టర్ సార్ గారికి, మేడం దశరామరెడ్డి గారికి ప్రత్యేకంగా కౌలు సంఘంగా ముందుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అట్లాగే ఇక్కడికి వచ్చినటువంటి కౌలు రైతులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా ధన్యవాదాలు. ప్రధానంగా ఈరోజు ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని మనకు కౌలు రైతుల కోసం ఎంతో ధైర్యం చేసి ఎంతో పోరాటంగా మహానేతలు ఉన్నటువంటి డాక్టర్ గొల్లా రాజేశ్వర గారు ఈరోజు కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, ఈరోజు కౌలు రైతులు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారో వాళ్ళు అర్థం చేసుకొని ఈనాడు ఒక గొప్ప కార్యక్రమం చేయడం ముందుకు వచ్చాడు. ఎందుకంటే ఎంత డబ్బు ఉన్నా ఎంత లేకపోయినా ఆవేదన అర్థం చేసుకున్న వాళ్ళు ఉంటే ముందుకు సాగే జీవనం ఉంటుంది. ప్రధానంగా ఈరోజు సారు అరే ఈరోజు కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు, కాస్త ఎందుకంటే ఈ కౌలు రైతుల ఆత్మహత్య నివారణ తగ్గాలని, ఆ కౌలు రైతుకు ఆయన తోటిపాటి సాయం చేయాలని ఆయన ఒక నిదానంతో చేయడం చాలా గొప్పకరమైనది. ఈరోజు రాజేష్ సారు ఈరోజు నంద్యాల జిల్లాలో ఎన్నుకున్నారంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు కౌలు రైతులు ఎక్కువ శాతం 70% వరకు కౌలు సాగు చేస్తున్నారు. నిన్నటి వర్షాల వలన తుఫాను వలన పంటలు దెబ్బతిన్నాయి. వరి మాగాణి కానీ అట్లాగే మొక్కజొన్న ఇటువంటి ఇతర పంటలు కూడా చాలా దెబ్బతిన్నాయి. మిరపలు కూడా వైరస్ ప్రాబ్లంగా ప్రకృతి ఒకటి చాలా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని చోట్ల పెరగడం జరిగింది. వీటన్నింటి అర్థం చేసుకుని సారు కౌలు రైతులకు 3000 రూపాయలు చొప్పున నేను ఇవ్వాలని మాకు ఫోన్ చేయడం జరిగింది. అందులో భాగంగా కౌలు రైతులుగానే మేము వెంటనే స్పందించి ఆయనకు కృతజ్ఞతలు తెలపాలని. మా దురదృష్టం ఏంటంటే కౌలు రైతులకు ఉన్న సమయంలో సారు డాక్టర్ రాజేష్ సార్ గారు లేకపోవడం మాకు బాధాకరమైనది. ఎందుకంటే ఈరోజు కౌలు రైతుల కోసం ఆయన ఇంత పోరాటం చేస్తుంటే మాకు ఈ మధ్యలో లేకపోయింది, చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి ఏది ఏమైనా ఒక సక్సెస్గా చేయాలని ఇక్కడ బాధ్యత తీసుకున్నట్టు నూరు భాష కూడా చెప్పడంతో ఆయన చొరవ చేయడం జరిగింది. ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇక్కడ వచ్చినటువంటి మన సార్ గారికి, దశరథ సార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ నా పేరు మార్కు పాల్గొని ప్రవేశాను.
రెండు మాటలు మాట్లాడతారు.
సభకు నమస్కారం. ఇక్కడ వచ్చేసినటువంటి నంద్యాల నియోజకవర్గంలోని కౌలు రైతు సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా వారికి అభినందిస్తున్నాను. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఏర్పాటుకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి ఒక మానవతా దృక్పథంతో ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో ఈ మధ్య మనం జరిగిన ఈ తుఫాన్ ఎఫెక్ట్ వలన నష్టపోయిన వారికి తన వంతు ఒక సహాయం చేయాలి, నా ప్రాంతం వారికి నా వంతు బాధ్యతగా ఎంతో కొంత సహాయం చేయాలని ఒక మంచి దృక్పథంతో మరి గోలా రాజేష్ గారు ఈరోజు వారు మన సమక్షంలో లేకున్నప్పటికీ వారి ద్వారా వారి మిత్రులు మన నూరు భాష గారికి ఈ బాధ్యతను అప్పచెప్పి మరి మన ప్రాంతం వారికి కౌలు రైతులకు ఆర్థిక సహాయం అందజేయడానికి మరి ముందుకు వచ్చినందుకు మీ అందరి తరఫున మరి మా తరఫున కూడా గోలా రాజేష్ గారికి ప్రత్యేకంగా మేము అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇతరులకు సహాయం చేసే గుణం అందరికీ ఉండదు. ధనం ఉన్న వాళ్ళు, డబ్బులున్న వాళ్ళు, ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు మన ప్రాంతంలో. అయినప్పటికీ భగవంతుడు కొందరికి మాత్రమే ఇతరులకు సహాయం చేసే గుణము, ఇతరులను బాధలో ఉండి ఆ బాధల నుంచి విముక్తి కలిగించే గుణము కొంతమందికి మాత్రమే ఆ భగవంతుడు ఇచ్చేటాడు. ఆ ఇచ్చిన వాళ్ళలో మన గొల్ల రాజేష్ గారు ఒకరని నేను ఈ సభాముఖంగా చెప్పగలుగుతున్నా. ఎందుకంటే ఈ మధ్య కాలంలో వరదలు వచ్చినప్పుడు కూడా దాదాపు 400 మంది వ్యక్తులకు వాళ్ళు భోజన ప్యాకెట్ మన నూరు భాష గారి ఆధ్వర్యంలోనే అక్కడ వారికి సాయం చేయడం జరిగింది.
అంటే ఆయన ఇప్పుడు మనం ప్రత్యక్షంగా లేకున్నప్పటికీ ఆయన ఎక్కడో ఉన్నప్పటికీ కూడా తన ప్రాంతంలో నష్టం జరుగుతున్న వ్యక్తులకు నా వంతు బాధ్యతగా ఆదుకోవాలనే సదుద్దేశంతోనే మరి ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మనకు ఇక్కడ ఆర్థిక సాయం చేస్తూ వారి మిత్రుల ద్వారా మనకు సాయం అందిస్తున్నందుకు అలాంటి వ్యక్తులను మనం కూడా ప్రోత్సహించాలి. వాళ్ళని కూడా మనం గుర్తు పెట్టుకోవాలి. వాళ్ళని కూడా మనము ఇంకా మరెన్నో కార్యక్రమాలు మరింత ఎక్కువ మందికి ఇంకా సహాయ సహకారాలు అందించే విధంగా వారిని మనము వాళ్ళని వేడుకోవాలి. కాబట్టి మరి ముఖ్యంగా కౌలు రైతులని ఎందుకు రాజేష్ గారు అన్నగారు తీసుకున్నారంటే మనకందరికీ తెలుసు, రైతే దేశానికి వెన్నెముక. రైతు పంటను బాగా పండిస్తే మనకు ధాన్యాలను అందించగలిగితే ప్రపంచంలోని మానవులందరూ కూడా ఆహారం తిని ఆరోగ్యవంతులుగా ఉండగలుగుతారు. ఒకవేళ రైతు గిన తన యొక్క పొలాన్ని వ్యవసాయాన్ని మానుకుంటే మరి పరిస్థితి ఏ విధంగా ఎంత దుర్భరమైన పరిస్థితి వస్తుందో మనము గమనించాలి. మరి రైతే మనకు వెన్నుముక, రైతే రాజని మనం గొప్పగా చెప్పుకుంటున్నప్పటికీ ప్రభుత్వ పరంగా ఎంత మేర అయితే వారికి ఆర్థిక సహాయం కావచ్చు, వారి యొక్క పంటలకు నష్టానికి తగిన నష్టపరిహారం కావచ్చు, ఎంత మేర అయితే వారికి అందించాలో అంత మేర వాళ్ళు అందించలేకపోవడం కూడా ఒక బాధాకరం. కావున మరి అన్ని వ్యవస్థలు ప్రభుత్వాల మీద ఆధారపడకుండా ఇలాంటి దాతలు ముందుకొచ్చి మన ప్రాంతం, నా ప్రాంతానికి తగిన నష్టముకు నా వంతు బాధ్యతగా సాయం చేయాలని చేసినందుకు వారికి మరొకసారి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈ కౌలు రైతులకు సమీకరణకు కృషి చేసినటువంటి మిత్రులు పార్కు గారికి, మరి మా నూర్బాషా గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా వారిని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
నా పేరు గడ్డం నరసింహులు, బండాత్మకూరు మండలం, పార్నపల్లి గ్రామం, కౌలు రైతును. ఇక్కడ వచ్చేసిన నీటిపారుదల శాఖ మన బొజ్జ దశరథ రామరెడ్డి గారిని ఇది మూడోసారి కలచడం. ఆయన చేసే పోరాటాన్ని కూడా చాలాసార్లు వెళ్ళినాం పార్నపల్లి నుండి. ఆయనకు ఇక్కడ వచ్చేసినందుకు నేను కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. అలాగే ఇక్కడ వచ్చిన కౌలు రైతులందరికీ మన కష్టాలను ఎరిగి ఇక్కడ ఇస్తున్న 3,000 రూపాయలు అనుకోకుండా మనల్ని గుర్తించి ఇచ్చే దాతను మనం మరవకూడదు. ఎందుకంటే మనకు 3,000 రూపాయలు అనుకోవచ్చు, కానీ ఆయనకు 3 లక్షల రూపాయలు ఇచ్చే గుణం ఉన్న వారిని మనం సహకరించాలి. ఆయనకు ఆయన కుటుంబానికి కూడా మంచి సహకారాలు ఇవ్వాలని దేవుని కోరుకుంటున్నాం. ఇక్కడ అలాగనే పడిపోయిన కౌలు రైతులందరికీ మన ప్రభుత్వం ఇవ్వలేదు, ఇంతవరకు ఇంత ఇస్తామని కూడా చెప్పలేదు. కాబట్టి మన ప్రభుత్వం కన్నా మనకు ఇస్తున్నాడంటే ఆయన గుణాన్ని బట్టి మనం ఆయనకు కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకనగా మనలో మన కుటుంబాలను ఎరిగి ఆయన సహకరించే గుణం ఉంది కాబట్టి 100 మందికి ఇస్తున్నా అంటే 3 లక్షల రూపాయలు. 3 లక్షల రూపాయలు అనగా ఆయనకు ఎంతో మేలుకరంగా మనకు ఎంచి ఇస్తున్నాడు. కాబట్టి మనమందరము ఆయన మేలు మరవకుండా ప్రతి ఒక్కరూ ఈ డబ్బులు 3,000 రూపాయలు ఆయన కష్టార్జితం మనకు ఇస్తున్నాడు. కాబట్టి ఆయనను ఆయన కుటుంబాన్ని దేవుడు దీవించాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతాస్తుతులు తెలుపుతున్నాను.
గొప్ప కార్యక్రమము. మన మిత్రుడు కోలా రాజేష్ గారు నంద్యాల వాసి, గతంలో కూడా ఆయన ఎన్నో సహాయ సహకారాలు చేశారు. వరద తుఫాను వచ్చినప్పుడు భోజనం పెట్టడం అయితేనేమి, మన నిరాశ్రితులకు బెడ్షీట్లు పంచడం అయితేనేమి, మొన్ననే మోతా తుఫాను వచ్చినప్పుడు ఆయన దాదాపు 500 మంది వరకు భోజనాలను కూడా ఏర్పాటు చేశారు. ఇటువంటి సేవా గుణం చాలా కొద్ది మందిలో ఉంటుంది. అలాగే ఈరోజు రైతుల పరిస్థితి చూసి ఆ మోతా తుఫాను వచ్చిన ఎఫెక్ట్ వల్ల చాలా మంది ఇబ్బందులు పడ్డారు. ఆ సదుద్దేశంతో దాదాపు 100 మంది వరకు కూడా ఒక్కొక్కరికి 3,000 రూపాయల చొప్పున దాదాపు 3 లక్షల రూపాయలను ఆయన ఈరోజు ఆర్థిక సహాయం చేస్తున్నారు. అందుకు మన నంద్యాల తరఫున కౌలు రైతుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన బొజ్జా దశరథ సార్ మన రాయలసీమ సాగునీటి సాధన సమితి అధ్యక్షుడు. ఇక్కడ సాగునీటి పరిస్థితి ఎలా ఉంది, ఇక్కడ ప్రాజెక్టుల నిర్వహణ నిర్మాణం ఎలా ఉంది అనేది కూలంకషంగా తెలిసిన వ్యక్తి, రాష్ట్రంలోనే మన నంద్యాల ప్రాంతంలో అరుదైన వ్యక్తిగా బొజ్జా దశరథ ప్రసాద్ ఉన్నారు. ఆయన పోరాటం వల్లనే కొద్దిగా ప్రాజెక్టుల కదలికలు ముందుకు పోతున్నాయి. కానీ ఆయన ఎంత ఇది చేసినా, మీటింగ్లు సమావేశాలు పెట్టినా మనం ఏమంటామంటే మన రాయలసీమ వాసుల కంటే అటు పక్క వాళ్ళు పోలవరం ప్రాజెక్టుకి అధిక ప్రాధాన్యత చేస్తున్నారు. కేంద్రం కూడా పోలవరం ప్రాజెక్టుకి జాతీయ ప్రాజెక్టు చేసింది. కానీ బొజ్జా దశరథ పోరాటం మానడం లేదు. ఆయన పోరాటం వల్లనే మన కొంతవరకైనా సాగునీరు తాగునీరు వస్తుందన్న అతిశయోక్తి లేదు. కావున ఇటువంటి మంచి కార్యక్రమానికి ఆర్థిక సహాయం అందించిన గోదావరి గారికి, అలాగే ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించిన నూర్ బాషా గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎవరైనా కౌలు రైతులు రండి, ఒక ఇద్దరు ముగ్గురు వచ్చి మాట్లాడినాక కొంచెంసార్లు మాట్లాడతారు.
మిమ్మల్ని అంతా కలిపి అవకాశాన్ని ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న నూర్ బాషా గారికి, అదేవిధంగా మా ఉస్మాన్ భాయ్కి, ఆత్మల రహీం గారికి, మార్క్స్ గారికి, తేజేష్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన నా అన్నలు, తమ్ములకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ, ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత రాజేష్ గారు ఇచ్చే 3000 రూపాయలతో మీ జీవితం ముందుకు పోదు, అట్లా అదే సందర్భంలో వెనక్కి కూడా ఏం రాదు. అయితే ఇది ఉడతా భక్తిగా, అంటే ఆ శ్రీరామచంద్రుడు సముద్రాన్ని దాటడానికి ఉడత పోయి ఇసుక వేసినట్టుగానే గోల రాజేష్ గారు ఇచ్చింది మీకు ఒక భరోసా, ఒక నమ్మకం. అంటే మేము ప్రపంచ మానవాళి కోసం మేము ఆహారం పండిస్తుంటే మా కష్టాలను నష్టాలను పట్టించుకునేవాడు ఒకడు ఉన్నాడు, మాకు ఒక భరోసా అని చెప్పి ఒక భరోసా లాగా గోల రాజేష్ గారు మీ వెనకాల నిలబడ్డారు. ఆ 3000తో మీ ప్రయాణం ఏం బ్రహ్మాండంగా సాగదు, కానీ ఒక మనోధైర్యాన్ని ఇస్తుంది. అంటే ఇది ఎలాంటి ధైర్యం అంటే, మీ ఇంట్లో మీ అన్ననో తమ్ముడు, నాన్ననో అక్కనో తమ్ముడు చెల్లెలో చనిపోతే మీ బంధువులంతా వచ్చి మిమ్మల్ని ఓదారుస్తారు. అయ్యా నీకేమన్నా అవసరం ఉంటే నేను ఉన్నాను అని చెప్పి బంధువులంతా వాళ్ళు వచ్చి తీర్చేది వచ్చేది ఉండదు. కానీ మీకు ఒక మానసికమైన ప్రశాంతత, నా వెనకాల ఇంతమంది మనుషులు ఉన్నారు, నా కుటుంబం ఉంది, నా మిత్రులు ఉన్నారు అన్నట్టుగా అలాంటి భరోసాను ఈరోజు గోల రాజేష్ గారు కల్పించారు. 3000 రూపాయలు చిన్న అమౌంటే కావచ్చు, కానీ ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టుగా మీ అందరికీ 100 మందికి ఇవ్వాలంటే 3 లక్షల రూపాయలు ఒక పెద్ద అమౌంటే. కానీ ఇది గోల రాజేష్ గారు చేసింది ప్రభుత్వానికి ఒక వాత పెట్టే కార్యక్రమాన్ని అయితే ఆయన చేపట్టాడు. ఈరోజు వాత పెట్టే కార్యక్రమాన్ని చేపట్టాడు. ఎప్పుడూ లేనన్ని వర్షాలు కురుస్తూ వచ్చే ఈరోజు ఏ పంట వేసినా కూడా ఖరీఫ్ మొదలైన రోజు నుండి మే నెల నుండి పంటలు వేసుకుంటూ వస్తే పంటలు బాగున్నాయని అనుకుంటున్న నేపథ్యంలో ఇంకా వర్షాల మధ్యన గ్యాప్ వచ్చి నీళ్లు రావాలనుకుంటున్న నేపథ్యంలో అధికారులంతా ఇంట్లో కూర్చొని డబ్బులు లేవని చెప్పి ప్రభుత్వం వైపు ఎదురు చూస్తూ ఉంటే గేట్ల రిపేర్లు జరగక, గేట్లు ఎత్తలేక, పోతిరెడ్డిపాడు గేట్లు ఎత్తలేక, లేకుంటే సుంకేసుల గేట్లు ఎత్తలేక నీళ్లు వదలని పరిస్థితి మనం చూసాం. అంటే ఒక 10 రోజులు 15 రోజులు పంటలు ఎండిపోయి పూత రాలిపోయి మనం వేసిన మినుము కంత కూడా వాడుకట్టే దశ కలిగింది. అంటే ఒకసారి వర్షాలు ముందుపడి వేసుకున్న పంటలకు ప్రభుత్వం యొక్క చర్యల వల్ల నీళ్లున్నా కూడా ప్రభుత్వం సకాలంలో స్పందించక, ఆ గేటు రిపేర్ చేయక, ఆ గేట్లు ఎత్తలేక నీళ్లు వదలని పరిస్థితి వైపు ఉంటే తిరిగి తిరిగి మనం గొడవ చేసి నీళ్లు వదులుకున్న మరుసటి రోజు నుండి వరుణదేవుడు వర్షాలు కురిపించడం మొదలుపెట్టాడు. ఆగకుండా నిన్నటి వరకు కురిపించాడు. మన నడ్డి విరుస్తూనే వచ్చాడు. ఆ పండిన 2 క్వింటాల్లో 3 క్వింటాల్లో మినుములు పండుతుంటే అది కూడా కోసుకోకుండా నల్లగా వాడిపోయేలాగా చేస్తున్న చర్య ఈ రోజు జరగల, మోందా తుఫాన్తోనే జరగల. ఇది వర్షాకాలం మొదలైన రోజు నుండి జరుగుతూ ఉంటే ఈ ప్రభుత్వాలు మొత్తు నిద్రపోతూ ఉన్నాయి.
ఎప్పటికప్పుడు ఈ రోజు కూడా శనగ విత్తనం వేసుకునే గ్రామాలు కొన్ని ఉన్నాయి, పొలాలు ఆరక, లేదా జొన్న విత్తనం టైం అయిపోయిన గ్రామాలు ఉన్నాయి, లేదా శనగ విత్తనం వేసి ఉంటే మళ్ళీ ఈ తుఫాన్తో శనగ మలచకుండా పొట్టలు పగిలి నాశనం అయిపోయిన ప్రాంతం ఉంటే ప్రభుత్వాలు ఎప్పుడు చేయాలి? ఈరోజు రాజేష్ గారు చేసిన చర్యలు తక్షణమే ఇన్పుట్ సబ్సిడీ అని చెప్పి, నీకు భరోసా ఉన్నాడని చెప్పి ఎకరాలకు 6,000, 8,000, 10,000 రూపాయలు ఇవ్వాల్సిన ప్రభుత్వాలు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టుకొని నేను మీ మేనమామను వచ్చానని చెప్పి ఢిల్లీ నుండి వచ్చి ఒక చౌహాన్ గారు చెప్తున్నాడు, మీకంతా ఆదుకుంటారంటే మేనమామ వచ్చి ఎప్పుడు ఆదుకుంటాడయ్యా? ప్రజలంతా చచ్చిపోయిన తర్వాత, రైతాంగం చచ్చిపోయిన తర్వాత, కౌలు రైతులు చచ్చిపోయిన తర్వాత, రైతు కూలీలు చచ్చిపోయిన తర్వాత పన్ను లేకుండా అనేది ఒక్కసారి ఆలోచించాలి. వాళ్ళకు చురక పెట్టడానికి కోసం మాత్రమే ఈ రోజు ఫోన్ అన్నా చేసినారు, ఈ రోజు 3,000 మధ్య కార్యక్రమం చేపట్టారని చెప్పి నేను భావిస్తున్నాను వ్యక్తిగతంగా. ఇప్పటికైనా మేలుకోవాలి. మీ మేనమామలు, మీ మేనలు, మీ చిన్నాన్నలు అనుకుంటూ మీరు ఒకరొకరు పరస్పరం పొగుడుకుంటూ నిన్న ఏం చేశారు జిఎస్టీ మీటింగ్ అని చెప్పి ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చారు. ప్రైమ్ మినిస్టర్ గారు వస్తే ఎంతో ఆశ ఎదురు చూశాం. ఈ ప్రాంతంలో ఒకవైపు మా కౌలు రైతులు తుఫాన్లో నష్టపోయి లేదా అధిక వర్షాలతో నష్టపోతుంటే, ఇంకొక వైపు కరువుతో నీళ్లు రాక కర్నూలు పశ్చిమ ప్రాంతంలో తుంగభద్ర నది ప్రవహిస్తున్న ప్రాంతంలో పొట్ట చేతలు పట్టుకొని పిల్ల పుస్తక పాటుగా ఊర్లు ఊర్లు వదిలిపోతుంటే ఈ ప్రైమ్ మినిస్టర్ మీటింగ్ లో ఎవరు మాట్లాడాల? ఎందుకు ప్రైమ్ మినిస్టర్ ఎక్కడి నుండి వస్తాడు? ఆకాశం నుండి వస్తాడు మీటింగ్ దగ్గరికి. ఆయనకున్న సెక్యూరిటీ ప్రాబ్లమ్స్, నేను రోడ్డు మీద రమ్మని ఆయన చెప్పడంలా, ఆయనకున్న సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ లో ఆయనకున్న టైంలో భారతదేశం అంతా తిరగాలనుకుంటే ఆకాశంలో వస్తారు. మరి భూమి మీద జరుగుతున్న విషయాలు ఎవరు చెప్పాలి? మన నాయకులు చెప్పాలి. అయ్యా మా ఊర్లో పంటలు పండక ఎండిపోయి కూలీలంతా వలసపోతున్నారయ్యా, మా పక్కనే తుంగభద్ర నది ఉంది, మా ఎన్ఎల్సీకి నీళ్లు రావడం లేదు, వర్షాలు ఇంత పడుతున్నా మా ఎన్ఎల్సీకి నీళ్లు రావడం లేదు, మా గురుగారు ప్రాజెక్టులో మోటార్లు ఎత్తుకుపోతే, పంపులు ఎత్తుకుపోతే, స్టాకులు ఎత్తుకుపోతే దానికి 1,00,000 రూపాయలు ఇచ్చే గతి లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో. మాకు నీళ్లు వస్తే మా పంటలు పండించుకుంటాం, మా ముసలోళ్ళని ఇంట్లో వదిలిపెట్టి పోయే పరిస్థితి ఉండదు, మా అమ్మ నాన్న కదలేని పరిస్థితులు ఉన్నారయ్యా, వాళ్ళు వదిలిపెట్టిపోతున్నాం, ఆ ముసలిని కష్టపడి వండుకున్న అన్నం కుండ మూతిలోకి కుక్కపోతున్నా పోయి దాన్ని అదిరించడానికి కూడా శక్తి లేని మా అమ్మ నాన్న వదిలిపోతున్నామన్న పరిస్థితి అందరికీ తెలిసిన ఈ క్షేత్రస్థాయిలో ఉన్న ప్రజానాయకులు ఎవరికి కూడా మోడీ గారికి తీసుకెళ్ళిపోయి చెప్పాలి. అంతా ఏం చెప్తున్నారు? నువ్వు బాగున్నావు, తూ అచ్చా హై, my అచ్చా హై, తూ అచ్చా హై, ఆప్ అచ్చా కామ్ కరే, my అచ్చా కామ్ కరే, నువ్వు బాగా పనిచేస్తున్నావు, నేను బాగా పనిచేస్తున్నాను అంటే ఏంటి, ఏమైపోయింది పరిస్థితి అంతా కూడా? నేను నిన్ను పొగుడుతా, నువ్వు నన్ను పొగుడుతావు, ఒక అందరూ నన్ను పొగుడుతారు అన్నట్టుగా వీడు వాడిని పొగుడుకోవడం, వాడు వీడిని పొగుడుకోవడం, అందరూ పొగుడుకునే భజన కార్యక్రమం చేస్తూ మిమ్మల్ని అంతా గాలికి వదిలేసిన సందర్భంలో ఈ రోజు ప్రభుత్వానికి దొరికిపెట్టడానికి చేసిన గొల్ల రాజేష్ గారి కార్యక్రమం ఈ రోజున సరే ప్రభుత్వానికి కనువిప్పు కలిగి తక్షణమే ఏ ఏ రైతులకు నష్టపోయిందో ఆ రైతులకు రేపటి నుండే ఎకరాకు 6,000 10,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టే దిశగా ప్రభుత్వం మీద ఈ కార్యక్రమం ఒత్తిడి పెంచుతుందని చెప్పి ఆశిస్తూ ఇక్కడికి వచ్చిన మీరందరూ కూడా ఓపికతో ఈ విషయాలు అందరికీ విన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గొల్ల రాజేష్ గారికి అభినందనలు తెలియజేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. Thank you very much.